జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ పరమహంసాయ నమః. భగవత్ స్వరూపులైన శ్రోతలందరికీ నమస్కరిస్తూ శ్రీ రామకృష్ణ పరమహంస ఒకసారి ఉద్యానవనంలో పువ్వులు సేకరిస్తూ ఉంటే గంగ దగ్గర పడవలోంచి ఒక ఆమె దిగి వచ్చింది. ఆమె నడిమి వయసు స్త్రీ. ఆమె సన్యాసినిగా కాషాయాంబరమును ధరించి ఉన్నది. ఆమె తాంత్రికమైన యోగముల్లో సిద్ధి పొందినటువంటి ఒకానొక యోగిని. ఆవిడ భైరవి అని కూడా పేరున్నది. ఆవిడ బ్రాహ్మణి అని పిలిచేవారు తర్వాత రామకృష్ణ పరమహంస గారు. ఆవిడ మహానుభావురాలు. ఆవిడ దిగుతూనే, నాయనా నువ్విక్కడున్నావా అంటే, అమ్మా నా గురించి నీకు ఎలా తెలుసు అన్నాడు ఈయన. నేను అమ్మవారి ఆజ్ఞతో ముగ్గురిని కలవాల్సింది. తూర్పు వంగదేశంలో ఇద్దరిని కలుసుకున్నాను, అమ్మవారి ఆజ్ఞతో ఇప్పుడు నిన్ను కలుసుకున్నాను. తూర్పు దేశంలో ఉన్నవారు చంద్ర, గిరిజ అనేటువంటి వారు. ఇప్పుడు నేను నిన్ను కలుసుకున్నాను అమ్మవారి ఆజ్ఞతో అని. ఆమె సిద్ధురాలు, యోగీశ్వరి, తంత్ర సాధనలు ఎన్నో చేసినటువంటిది. వైష్ణవ భక్తి సంప్రదాయంలో, ఆ కృష్ణ భక్తి సంప్రదాయంలో ఒక సిద్ధభూమికి చెందిన ఆవిడ. అంతేకాకుండా అనేక తంత్ర సాధనలు కూడా చేసిన ఆమె. అందుకే ఆమె వద్ద కూర్చుని, అమ్మ అసలు నాలో అనేక లక్షణాలు కనబడుతున్నాయి, నాకే తెలియవి. చాలామంది నన్ను పిచ్చివాళ్ళు అంటుంటారు. నిజంగా నేను పిచ్చివాడినేనా? ఇన్న వాళ్ళ అమ్మవారిని పూజించడానికి ఫలితం ఈ పిచ్చితనమా తల్లి అంటే, నాయనా నువ్వు పిచ్చివాడివి కావు, శాస్త్రాల్లో నీ స్థితిని వర్ణించే అంశములున్నాయి. అంటే ఈయన యొక్క భూమికలన్నీ శాస్త్రీయములు, ఒక సిద్ధపురుషుడి భూమికలు. అంతే ఉన్మాద లక్షణాలు కావు, భావోద్రేకాలు కావు, ఒక వస్తువును ఊహించి తెచ్చుకున్న భావతాదాత్మ్యం కాదు, సత్యంతో అనుసంధానం జరగడం వల్ల వచ్చినటువంటి సమాధి స్థితి. ఇది భక్తిపూర్వకమైన సమాధి స్థితి. దీన్ని శాస్త్రాల్లో మహాభావం అంటారు. ఈ మహాభావ సాధనల్లో ఈ రాధాకృష్ణ భక్తి శాస్త్రంలో ఉంటాయి. ఇవి నిజానికి ఒక్క మహాభావంలో ఒక్క భూమికి సిద్ధించడమే మహాకష్టం. 19 భూమికలు వర్ణించబడ్డ భక్తి శాస్త్రంలో 19 భూమికల్లో సిద్ధపురుషులకి ఏదో ఒక్క భూమికి సిద్ధిస్తుందట. నీకు 19 భూమికలు సిద్ధించే అటువంటి వాడు నువ్వు. ఈ 19 భూమికలు సిద్ధించిన వాళ్ళు మనకి ఉపాసనా మార్గంలో రాధాదేవి ఉన్నది, 19 భూమికలు సిద్ధించినది మహాభావ స్వరూపిణి. మళ్ళీ 19 భూమికలు సిద్ధించిన మహానుభావుడు చైతన్య మహాప్రభువు. ఇప్పుడు మళ్ళీ నువ్వే 19 భూమికలు సిద్ధించిన వాడివి. అందుకే నీది సామాన్యమైంది కాదు, ఇది ఆత్మసమర్పణ చేసుకుని భగవత్ప్రాప్తికే పరితపించేవారు ఎవరో వాళ్ళు మాత్రమే అర్థం చేసుకోగలరు అని చెప్తూ ఆమె అక్కడ చాలా కాలం ఉంటూ పగటిపూట అనేక రకమైన ఆధ్యాత్మిక అంశాలు చెప్తూ ఆయన చేత సాధన చేయించింది. ఇది కూడా తెలుసుకోవాల్సింది. కొన్ని ప్రత్యేకమైన తంత్ర సాధన చేశారు. ఆ సమయంలో ఇతడిది ఉన్మాదం కాదు, దివ్యమైన యోగ భూమిక నిరూపించడానికి ఆ శాస్త్రంలో పండితుల చేత ఆవిడ గోష్ఠి ఏర్పాటు చేసింది. దానికంటూ కొందరు పండితులు ఆవిడ పిలుపు మీద వచ్చారు ఆలయానికి. ఆ వచ్చినటువంటి వాళ్ళల్లో విశేషించి గౌరీకాంత్ తర్కభూషణ్, వైష్ణవచరణ్, ముందు వైష్ణవచరణ్ వచ్చారు, తర్వాత గౌరీకాంత్ తర్కభూషణ్. వాళ్ళు వచ్చి పరిశీలించారు. పరిశీలించిన పాదాక్రాంతులైపోయారు. ఇక్కడ నుంచి అనేక మంది మహాపురుషులు ఇక్కడికి రావడం, ఈయన సామాన్యుడు కాడని తెలుసుకోవడం, యోగ పురుషులు రావడం జరుగుతుంది. ఈయన ఏ విధంగా రామకృష్ణ పరమహంస అనే పేరు వచ్చింది ఎవరికీ తెలియదండి. ఇదేమి దీక్షానామం, మంత్ర దీక్షానామం ఇదేది కాదు. మొత్తానికి ఆయనకి ఎవరు పిలిచారని తెలియదు. మధురబాబు పిలిచారా, లేకపోతే ఆయన తర్వాత యతి దీక్ష స్వీకరించినప్పుడు వచ్చిందా అనే దానికి సరైన అభిప్రాయం ఎవరు చెప్పలేకపోతున్నారు. మొత్తానికి రామకృష్ణ అనేది ఒక సహజంగా ఆయనకు తర్వాత మధురబాబు మొదలైన అందరూ పిలవగా వచ్చింది. కానీ గదాధర్ని ఇక్కడ నుంచి మనం రామకృష్ణ అని అనుకుందాం. ఇప్పుడు ఆ భైరవ బ్రాహ్మణి వచ్చిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి ఏ దివ్యమైన స్థితులు ఉన్నాయో వాటిని తెలుసుకుంటూ, ఇది ఇవాళ చరిత్ర చెప్పుకుని రేపు ఆయన బోధ చెప్పడం కాకుండా కథని బోధని కలుపు చెప్పుకుంటున్నాం కనుక రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి బోధలు ఆయన గాథలోని తెలుసుకుందాం. రామకృష్ణ పరమహంస వాక్యాల గురించి ఒక మాట చెప్తారు vivekananda. ఆయన ఒక్క వాక్యం పట్టుకుని 3 రోజులు ఉపన్యసించాను విదేశంలో అని చెప్పాడు. అంటే ఒక్కొక్క వాక్యానికి అంత బరువు ఉంది, సామాన్యమైన అంశం కాదు ఇక్కడ. విశేషించి ఆయన వాక్యాల గురించి చెప్తే ఒక మాట అంటారు, తత్వదృష్టితో చూస్తే గురువాక్యం, కవితా దృష్టితో చూస్తే రసవాక్యం అని చెప్పారు. ఇక్కడ ఒక్కొక్క వాక్యం ఎంత సామాన్యమైన గుండెలు చొచ్చుకుపోతుందండి, అంత అద్భుతంగా చెప్పారు. అందుకే చైతన్య మహాప్రభువు యొక్క భక్తి, శంకర భగవత్పాదు వారి యొక్క జ్ఞానం రెండూ కలిసి మూర్తి భవిస్తే రామకృష్ణ పరమహంస. అద్భుతమైన మాట ఇది. అందుకే చైతన్య మహాప్రభు నాటినటువంటి భక్తి వృక్షం, శంకర భగవత్పాదులు వారు కాపాడిన జ్ఞాన వృక్షం, ఆ రెండిటిని అంటు తొడుక్కొని వచ్చిన కొత్త వృక్షం ఏదో అదే రామకృష్ణ పరమహంస అని చెప్పారు. అందుకే భక్తికి జ్ఞానానికి ఉన్న పొందిక ఏమిటో ఆయన వద్ద తెలుసుకోవచ్చు. అటువంటి భక్తులు లేడు, అటువంటి జ్ఞాని లేడు. ఆయన యోగ సాధనలు, ఆయన తంత్ర సాధనలు, వీటి పరమార్థం అన్నీ మనకు తెలుస్తాయి. అంటే సాధకుడికి ఉండవలసిన శీలం, నిగ్రహం, ప్రేమ, ఆ నిష్కపటమైన భక్తి, ఇవన్నీ మూర్తీభవించి రామకృష్ణ పరమహంసలో కనిపిస్తాయి. అటువంటి ఆయన గురించి ఎన్నాళ్ళు చెప్పినా కూడా సరిపోదు.